హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు జనవరి పదిహేనవ తారీఖు సంక్రాంతి. సంక్రాంతి రోజున వంటగదిలో ఈ మూలన మీరు నీళ్ళ బిందె పెడితే చాలు, ఆరు నెలల్లో డెబ్బై కోట్లు వచ్చి పడతాయి. ప్రతిరోజు కూడా కాసుల వర్షమే, ధన వర్షమే, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బు ప్రవాహం ఎలా ఉంటుందంటే ఆగకుండా ఆ డబ్బు ప్రవాహం అన్నది ప్రవహిస్తూనే ఉంటుంది. ఆ డబ్బు ప్రవాహాన్ని చూసి తట్టుకోలేక ఆ నీళ్ల బిందెను అక్కడ పెట్టాలి, ఆ మూలన పెట్టాలంటేనే భయపడిపోతారు, పెట్టడం ఆపేస్తారు. అలాంటి డబ్బు ప్రవాహం, ధన వర్షం, కాసుల వర్షం, కనక వర్షం కురుస్తుంది. గరీబు కూడా కుబేరుడు అవుతాడు. ఇది చాలా మందికి తెలియనటువంటి ఒక రహస్యం ఇది. ఎందుకనంటే గనక మనకు ధనం జలస్వరూపం అని అంటారు. శివుడు సాక్షాత్తు గంగాదేవిని తన జటాజూటంలో బంధించి పెట్టుకుని నాట్యం చేస్తాడు. భగవంతుడికి, శివ పరమాత్ముడికి మనం ఏ పూజ చేయకపోయినా, ఏ పరిహారం చేయకపోయినా, ఏ నైవేద్యం పెట్టకపోయినా ఒక చిన్న లోటాడు నీళ్లు శివలింగం మీద పోసాము అంటే సంతృప్తుడైపోతాడు. ఏం కోరినా ఇచ్చేస్తాడు. నీటికి అంత శక్తి ఉంది. మనకు ఒక్కొక్కసారి అంటూ ఉంటాం, మా ఇంట్లో వాస్తుదోషం ఉందండి, ఏ పనులు జరగట్లేదు, అనుకున్నవి ఏవీ జరగట్లేదు, ఆ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, డబ్బు రావట్లేదు, దరిద్రం చుట్టుకుపోయింది మాకు, ఏమని ఆ ఇంట్లో అడుగు పెట్టామో మా జీవితమే నాశనం అయిపోయిందండి, మా ఆ ఇల్లు మాకు కలిసి రాలేదండి, అంతవరకు బాగున్నోళ్ళము ఆ ఇంటికి వెళ్ళగానే ఒక్కసారి కూడా రోడ్డు మీద పడిపోయినట్టు అయిపోయింది అని చాలా మంది అనటం వింటూ ఉంటాం. కొత్తిల్లు కట్టిన వాళ్ళైనా కూడా ఈ మాట అంటూ ఉంటే వింటుంటాం. కొంతమంది సరిగ్గా వాస్తు చూసుకోక ఇల్లు కట్టిన వాళ్ళు ఇలా ఫీల్ అవుతుంటారు. ఇంకొంతమంది రెంట్కు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, మనకు ఒకవేళ ఇప్పుడంటే అంతా బాగా ప్లానింగ్ చేసుకుని వాస్తు ప్రకారం మనకు కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు, కానీ చాలా వరకు కూడా వాస్తు చూడకుండానే కట్టిన ఇల్లే ఎక్కువ ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు సొంత ఇల్లు వదులుకోలేరు, అలాగని ఆ ఇంట్లో భరించలేరు. ఎన్నో అష్ట కష్టాలు పడుతుంటారు. డబ్బు ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు, ఏమీ ఉండదు. కానీ సొంత ఇల్లు ఇంకా వదులుకోవటానికి లేదు అని చాలా మంది బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ బిందెను ఆ మూలన పెట్టండి, నేను పెట్టే నేను చెప్పే మూలన ఎలా మీ లైఫ్ మారిపోతుందో మీరు చూస్తారు. ఒక్కొక్కసారి మనం రెంట్ హౌస్లో ఉంటాం. ఇప్పుడు మన సొంత ఇల్లు అయితే మనం వాస్తు చూసుకుని కట్టుకుంటాం. రెంట్ హౌస్ అంటే అలా కాదు కదా, ఆ తక్కువ రెంట్ అనో లేకపోతే ఆ ఏరియా బాగుందనో ఏదో ఒక కారణంతో ఉండాల్సి వస్తుంది. ఎక్కువ రెంట్లు అయితే అంత మేము కట్టుకోలేమండి, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతాం అన్న వాళ్ళు కూడా ఉంటారు. ఆ ఇంట్లో కలిసి రాదు, అన్ని నష్టాలే, అనుకున్నవి జరగవు. కానీ ఆ రెంట్ ఏంటంటే వీళ్ళకు బడ్జెట్ లో ఉంటుంది, కట్టడానికి అనుకూలంగా ఉంటుంది, అందుకని వదలలేరు, ఉండలేరు. అలా మన ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోవాలన్నా, మనకు ఉన్న దరిద్రం వదిలిపోవాలి అన్నా, మనకు డబ్బు విపరీతంగా కలిసి రావాలి అన్నా, ఏం చేసినా బంగారం అవ్వాలి అన్నా, ఆ ఇంటి యజమాని ఎక్కడ చెయ్యి పెట్టినా మట్టిని ముట్టినా బంగారం అవ్వాలి అన్నా, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం వెళ్ళిపోవాలి అన్నా, ఆ ఇంటి స్త్రీ ఈ ఒక్క నీళ్ల బిందెని తీసుకెళ్లి వంటగదిలో ఈ మూలన పెట్టండి. దశ దిశ సుడి అన్నీ మారిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఆరు నెలల్లో చూడండి మీ జీవితం ఎంత ఇదిగా అయిపోతుందో. మిమ్మల్ని చూసిన వాళ్ళు ఆశ్చర్యంతో నోరెళ్ళ పెడతారు. ఆరు నెలల ముందు వీళ్ళు ఇలా లేరు కదా, ఇంత సడన్ గా ఎలా, అలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాంటి అద్భుతమైన ఒక రెమెడీ. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉంటారండి. ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకు అంటే కనుక ఎంత పెద్ద సమస్యను ఇచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. అది కూడా ఈ భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ సమయాల్లో కాల్ చేసిన వాళ్ళకి ప్రత్యేకంగా జ్యోతిష్యం చెప్తారు. ఈయన స్పెషల్ పూజ చేస్తూ ఉంటారు ఈ రోజుల్లో, కాబట్టి ఉపవాస దీక్షలో ఉంటారు. ఖచ్చితంగా ఈ సమయంలో చేయండి, మీ ప్రాబ్లంకి మంచి సొల్యూషన్ దొరుకుతుంది. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు mobile number seven three eight six two four two four two five నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తారు. అంతేకాదు ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కనుక అసలు మీరు వంటగదిలో ఏ మూలన నీళ్ళ బిందె పెట్టాలి, ఏ బిందె పెట్టాలి, అది ఏ లోహం, ఏ మెటల్తో చేసిన బిందె పెట్టాలి అని అంటే కనుక ఇప్పుడు మనకు నార్మల్గానే మనకు వాటర్ ఫిల్టర్లో, వాటర్ ప్యూరిఫైయర్స్, అలా ఆక్వాగార్డ్ ఇట్లా మనం అన్ని వాడేసుకుంటూ ఉన్నాం. ప్లాస్టిక్ ఎక్కువైపోతుంది. అయితే మనకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు కూడా పాయింట్స్ అన్ని ముందుగానే ఫిక్స్ చేస్తారు. ఫ్రిడ్జ్ పాయింట్ ఇది, ఇక్కడ మిక్సీ ఇక్కడ పెట్టాలి, వాషింగ్ మిషన్ ఇక్కడ, వాటర్ ఫిల్టర్ ఇక్కడ అని ముందుగానే సెట్ అయిపోయి ఉంటాయి. మీరు అక్కడ పెట్టి ఉంటారు. ఇంకా అది వదిలేసేయండి, మీరు మార్చలేరు. ఒకవేళ అక్కడ మార్చే అక్కడ యూజ్ చేయమంటే అది మీ ఇష్టం. మీరు ఎక్కడ వాటర్ ఫిల్టర్ పెట్టుకుంటున్నారో ఎక్కడ నీళ్ళ బిందెలు పెట్టుకుంటున్నారో అవి వదిలేసేయండి. ఇక మీదట ఏం చేస్తారు అంటే కనుక మీరు మీ ఇంటి కిచెన్ వంటగది ఏదైతే ఉందో ఆ వంటగదిలో నైరుతి మూలలో ఒక బిందె నిండా నీళ్లు నింపి పెట్టండి ప్రతిరోజు. అయితే ఇక్కడ మీరు ఓన్లీ రాగి కానీ ఇత్తడి కానీ ఈ రెండు మెటల్స్ తో చేసిన బిందెల్లోనే నీళ్లు పెట్టాలి. స్టీల్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ఇంకా వేరే ఉన్నాయి కదా అవి ఏవి కూడా వద్దు. రాగి కానీ ఇత్తడి కానీ, మనకు తెలుసు రాగికి ఇత్తడికి ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది, అట్రాక్టివ్ పవర్ ఎక్కువ ఉంటుంది. రాగికి అయితే మరీ ఎక్కువ ఉంటుంది. ఆ రాగి బిందెలో నీళ్లు తాగితే కూడా మన హెల్త్ ఎంతో చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ కూడా ఒక రాగి బాటిల్ కానీ రాగి చెంబులో కానీ నీళ్లు పట్టేసి మన తల దగ్గర పెట్టుకొని మార్నింగ్ లేవగానే పరగడుపున ఆ నీళ్లు తాగేస్తున్నారు. ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ అలా ఉన్నాయి అని. మనకు రాగికి చాలా ఆకర్షణ శక్తి ఎక్కువ ఉంటుంది, దేన్నైనా ఆకర్షించేస్తుంది. అలా మనకు వర్షాకాలంలో కూడా రాగి బిందె కానీ ఇత్తడి బిందె కానీ ఆ పాత్రలు ఏవైనా సంబంధించిన బయట ఉంటే వెంటనే వర్షాలు స్టార్ట్ అవుతాయి, ఉరుములు మెరుపులు స్టార్ట్ అవుతున్నాయి అంటే లోపల తీసుకొచ్చి పెట్టేయండి అని పెద్దవాళ్ళు అరిచేవాళ్ళు. మీకు గుర్తుందో లేదా ఐడియా ఉందో లేదో తెలియదు. ఎందుకంటే అవి ఎక్కడ ఉంటే పిడుగులు అక్కడ పడతాయి అని, అంటే అంతటి ఆకర్షణ శక్తి ఉంది అని. కాబట్టి మీరు రాగి బిందె కానీ ఇత్తడి బిందెలో కానీ నీళ్లు నింపి పెట్టేసేయండి. మీరు తాగండి, మీ ఇంట్లో వాళ్ళ చేత తాగించండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ నీళ్ళనే ఉపయోగించండి. మీరు ఇలా చేయటం మొదలు పెట్టారు అంటే ఈ నీళ్లు తాగి మీ ఇంట్లో మీ హస్బెండ్ బయటికి ఎవరు వెళ్తారో వాళ్ళ సంపాదన ఏ విధంగా పెరుగుతుంది అంటే, మీరు ఒకవేళ వర్కింగ్ లేదా జాబ్ బిజినెస్ మీద అయితే కూడా మీ సంపాదన రెట్టింపు అవుతుంది. అంటే ఒకే రోజు రాత్రికి రాత్రి కుబేర్లు అయిపోతారని కాదు, మీరు ప్రతిరోజు ఈ బిందెలో నీళ్లు ఎలా అయితే తాగుతున్నారో అలా ప్రతిరోజు రోజుకి రోజు రోజుకి మీ సంపాదన పెరగటం మీరు చూస్తారు, ధన ప్రవాహాన్ని చూస్తారు, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటాన్ని మీరు చూస్తారు. ఆరు నెలల్లో మీ లైఫ్ ఎంతలా మారిపోతుందో మీరే చూస్తారు. అంత అద్భుతంగా ధనాన్ని డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది ఈ ఒక్క వంటగదిలో నైరుతి మూలలో పెట్టేటటువంటి నీళ్ల బిందె. సరే, మేము ఆ పెద్ద బిందె పెట్టలేమని అంటే మీ ఇష్టం, కనీసం ఒక టూ లీటర్స్ వన్ లీటర్ పట్టే చిన్న చెంబులైనా వస్తున్నాయి, వాటిల్లోనైనా నీరు నింపి పెట్టేసి అవి తాగటానికి ప్రయత్నించండి. అవి ఖాళీ అవ్వకుండా చూసుకోండి. ఎంత అద్భుతంగా ధనాన్ని ఆకర్షిస్తుందంటే మీ లైఫ్ ఎలా మారుతుంది అంటే ఆరు నెలల్లో ఎంత గ్రోత్ అవుతారు అంటే ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే గరీబు కూడా కుబేరుణ్ణి చేసేటటువంటి సత్తా ఉన్నటువంటి ఈ నీళ్ల బిందె. నీళ్ళంటే మామూలు సామాన్యమైనవి కాదండి, మనం ఏమి ఇస్తే అవి ఎనర్జీ అనేవి తీసుకుంటాయి.
మనకు లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా చూస్తూనే ఉన్నాం. నీళ్ళ గ్లాస్తో మనం ఏదైనా వాటర్తో ఏదైనా చెప్పి తాగితే మన కోరిక తీరుతుందని వాటర్ టెక్నిక్స్ కూడా చేస్తూనే ఉన్నాం. అలాంటిదే మీ ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి, డబ్బు విపరీతంగా వస్తుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మరి మరి ఇది సంక్రాంతి రోజే చెయ్యాలా అంటే మనకు ఒక సంక్రాంతి అంటే పండుగ, ఆ పండుగ రోజున మొదలు పెట్టండి. సంక్రాంతి పండుగ రోజు మేము ఇలా నీళ్ళ బిందె మా వంటగదిలో నైరుతి మూలలో పెట్టడానికి ఆ రోజు ప్రారంభించాం. ఆ రోజు నుంచి మా జీవితం ఎదిగింది చూడండి, ఒక టర్నింగ్ అయిపోయింది అని చెప్పుకోవడానికి బాగుంటుంది కదా. మంచి రోజు కాబట్టి సంక్రాంతి రోజున మొదలు పెట్టేసండి. మీరు ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చు, రేపు మొదలు పెట్టండి, ఆలస్యం ఎందుకు? మంచి అనగానే వెంటనే మొదలు పెడితేనే దానికి మంచి రిజల్ట్ వస్తుంది, అది శుభప్రదంగా కూడా ఉంటుంది కదా. కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ చిన్నదో పెద్దదో ఒక రాగి కానీ ఇత్తడి బిందెలో నీళ్లు మీరు నైరుతి మూలలో పెట్టడానికి ప్రయత్నించండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది, కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు, అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.